హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి రేపు గురువారం అంటే 23వ తారీఖు గురువారం నీకు ధనం వచ్చే మార్గాన్ని చెప్తాను. 2 గ్లాసుల నీటితో ఇలా చేస్తే చాలు, నీ సమస్యలన్నీ తీరిపోయి నీ కోరిక ఏదైనా కానీ 24 గంటల్లో తీరే సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తాను అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే బాబాగారు ఈరోజు మనకి అందించారని అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలనుకుంటున్న ఈ సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. అయితే సందేశం వినే ముందుగా ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారందరికీ కూడా మన వీడియోకి ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. అదే విధానంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి ఇక బాబాగారి సందేశం ఏందో మనం తెలుసుకుందాం. బిడ్డ, జీవితంలో నాకు ఇది జరగాలి, అది జరగాలి అని చెప్పి ప్రతి మనిషికి కూడా కోరిక ఉండడం అనేది చాలా సర్వసాధారణమే. కానీ ఆ కోరికలు తీర్చుకోవడం కోసం మనిషి ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నాడు అనేది ఇక్కడ ముఖ్యం. నీవు చేసే ప్రయత్నం ఎంత గట్టిగా ఉంటే నువ్వు సాధించాలి అనుకున్నది అంత సక్సెస్ఫుల్గా సాధించగలుగుతావు. కానీ చేసే ప్రయత్నంలో చిన్న లోటు ఉన్నా, చిన్న క్రమశిక్షణ తప్పినా కూడా ఆ యొక్క కార్యం అనేది నీకు వెనకబడడమే జరుగుతుంది. నా జీవితంలో నేను అన్నీ కూడా సక్రమంగా చేసుకుంటూ వెళ్తున్నాను బాబా, అయినా కానీ నా జీవితంలో కష్టాలనేటివి తప్పటం లేవు. అందరి కోసం నేను ఆలోచిస్తూ ఉన్నాను, కానీ నా గురించి కనీసం బయట వారి సంగతి పక్కన పెడితే నేను ఎవరి గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నానో వారు కూడా నా గురించి ఆలోచించటం లేదు. కనీసం ఎవరి కోసం కష్టం చేశానో వారు కూడా నా యొక్క కష్టాన్ని అర్థం చేసుకోవటం లేదు. ఎవరి కోసం నేను ప్రతిదీ త్యాగం చేశానో వారు నా త్యాగాన్ని గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ మా మాటకు విలువ ఇవ్వకపోవడం వారు ఇవ్వటం లేదు. నేను చేసిన ఈ పనంతా కూడా కేవలం వారి మీదున్న ప్రేమతో, వారి పట్ల నాకు ఉన్న బాధ్యతతో నేను ఆ రోజు ఆ పనులన్నీ చేయకుండా తప్పించుకొని ఉండి ఉంటే ఈరోజు నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండేది. కానీ ఇది ఏది కూడా ఆలోచించకుండా, నా స్వార్థాన్ని నేను చూసుకోకుండా వారి కోసం నేను సర్వం ధారపోసి ఇవాల్టి రోజున నేను ఒంటరిగా మిగిలిపోయాను. కానీ వారి దృష్టిలో నా పట్ల ఎటువంటి విలువ అనేది లేకుండా పోయింది అని చెప్పి అని చెప్పి ప్రతి నిమిషం కూడా బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. అయితే నీ కోసం, నీ మనస్సుని ఓదార్చడం కోసం ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. వారి నుంచి నువ్వు ప్రేమని కోరుకుంటూ ఉన్నావు, కానీ వారి నుంచి నీకు ఎటువంటి ప్రేమ అనేది దక్కడం లేదు. కానీ వారు నాతో ప్రేమగా మాట్లాడితే బాగుంటుంది అని, నాతో ప్రేమగా కూర్చొని మంచి చెడులు చర్చిస్తూ ఉంటే బాగుంటుంది అని చెప్పి ఇప్పుడు నువ్వు ఆశపడుతున్నావు. ఇవి ఏవి కూడా నీ జీవితంలో జరగడం లేదు అని చెప్పి నిరాశ చెందుతూ ఉన్నావు. అయితే ఇటువంటి వారి కోసం నువ్వు ఎప్పటికైనా కానీ ఆలోచించడం సరైన పద్ధతేనా? నువ్వు సరైన మార్గంలో ఎప్పుడైనా నడుస్తున్నావా? నీ సుఖం, నీ స్వార్థం నువ్వు ఆలోచించకుండా నీ జీవితం మొత్తం కూడా వారి కోసమే అంకితం చేయటం ఎంతవరకు సరైన పద్ధతో ఒక్కసారి ఆలోచించుకో. నీ జీవితానికి నీకు నీవు విలువనిచ్చుకోవడం మొదలుపెట్టినప్పుడు మాత్రమే వారు నీకు విలువనియడం మొదలు పెడతారు. ఇక వారి యొక్క బుద్ధిని తెలిసినప్పుడు వారికి దూరంగా ఉండడమే నీకు చాలా ఉత్తమమైన మార్గం. ఇక నీ యొక్క మంచి చెడులు చూడాల్సిన అవసరం ఎవ్వరికీ లేదు తల్లి. ఎందుకంటే ఈ భూమి మీద అందరూ కూడా స్వార్థపరులే. ఎవరి మంచి చెడులు వారే చూసుకుంటూ ఉంటారు. కనుక నీ యొక్క పూర్తి బాధ్యత అనేది నీ మీదే ఆధారపడి ఉంటుంది. ఇక వారు నీ గురించి ఆలోచిస్తున్నారా అన్న విషయానికి వస్తే తప్పకుండా వారు నీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. కానీ నీవు కోరినంత మాత్రం కాదు, ఎంతవరకు ఆలోచించాలో అంతవరకే ఆలోచిస్తున్నారు. లేక నీవు కష్ట సమయంలో ఉన్నప్పుడు నీవు ఎటువంటి భయాందోళనకు గురి అయ్యవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఖచ్చితంగా ఆ సమయంలో వారి యొక్క ఓదార్పు అనేది నీకు దక్కి తీరుతుంది అని చెప్పి గమనించుకో. బిడ్డ, ఎప్పుడు కూడా నీకు నువ్వు ఉన్నాను, నాకు నేనే ధైర్యం అని నీకు నువ్వే ఓదార్చుకోవడం ఎప్పుడైతే మొదలు పెడతావో అప్పటి నుండి నీకు నువ్వు అన్న పదం పరం పెరిగిపోతుంది. అప్పుడు నువ్వు ఒంటరివి అనే ఆలోచన అనేది నీకు లేకుండా చాలా ధైర్యంగా బ్రతకగలుగుతావు. ఇవి వినడానికి కొంచెం నీకు ఇబ్బందిగా అనిపిస్తున్న జీవిత సత్యాలు అనేటివి ఇవే తల్లి. ఇక నీ యొక్క కష్టం గురించి, నీ యొక్క బాధల గురించి వాటి నుంచి విముక్తి పొందే మార్గం గురించి నీకు నేను జాగ్రత్తగా చెప్తాను. ఈ సమయంలో నువ్వు ముఖ్యంగా రేపు గురువారం రోజు అంటే 23వ తారీఖు రోజు ఈ చిన్న పని 2 గ్లాసుల నీటితో గనక, అంటే 2 గ్లాసుల నీరు కూడా అవసరం లేదు, ఒక్క గ్లాస్ నీరు ఉంటే సరిపోతుంది. చాలా అద్భుతమైన కార్యం ఇది. ఈ చిన్న కార్యం గనక నువ్వు చేసుకోగలిగితే నీ కష్టాల నుంచి నువ్వు పూర్తిగా బయటపడి నీ జీవితంలో కొత్త ఎనర్జీ అనేది వస్తుంది. అంటే నీ మీద నీకు ఎక్కువ నమ్మకం అనేది కలుగుతుంది. దానితో పాటు నీకు ఏదైతే కోరుకుంటావో అది తప్పకుండా ఈ విశ్వం నీకు అందిస్తుంది. దానికి నువ్వు చేయవలసింది ఏంటి అంటే గనక బిడ్డ, ఫస్ట్ నువ్వు 2 కాగితాలను తీసుకో. అంటే 2 కాగితపు చీటీలను, అంటే 2 ముక్కలను తీసుకో. ఒక చీటీ మీద నీవిప్పుడు బాధలో ఉన్నావా, సంతోషంలో ఉన్నావా అంటే, నీవు బాధలో ఉంటే ఎస్ సైడ్ సైడ్ బాధ అని తెలుగులో రాయండి. లేదు నువ్వు సంతోషంగా ఉన్నావు అంటే గనక హ్యాపీ, లేదంటే తెలుగులో సంతోషం అని రాయి. అలా ఒక చీటీ మీద నీవు ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నావో అది రాయి. నాకు తెలిసి ఇప్పుడు బాధలో ఉంటావు, ఎందుకంటే నీ యొక్క కార్యం జరగలేదు కాబట్టి. ఇక నీవు నీ యొక్క బాధ అంటే సాడ్ అని చెప్పి ఒక కాగితం మీద రాసుకున్నావు కదా, ఆ కాగితాన్ని పక్కన పెట్టేసే. ఇక రెండవ కాగితాన్ని తీసుకో, అంటే రెండవ పేపర్ ముక్కను తీసుకో. ఆ పేపర్ ముక్క మీద ఏదైతే నీ జీవితంలో మిరాకిల్లా జరిగితే నీవు సంతోషంగా ఉంటావో అనే మాటని అక్కడ రాయి. అంటే నా జీవితంలో 20 లక్షలు గనక నాకు అందాయి అంటే నా సమస్యల నుంచి, నా అప్పుల నుంచి బయటపడి ఆనందంగా ఉంటాను అని చెప్పి ఇంకొక కాగితం మీద రాయి. లేదా నేను కోరుకున్న వ్యక్తి నాకు పెళ్ళి జరిగితే నేను సంతోషంగా ఉంటాను అని చెప్పి రాయి. అలా నీ మనసులో కోరిక ఏదైతే అది ఒక కోరిక మాత్రమే రెండవ కాగితం మీద రాయి. ఇప్పుడు 2 కాగితాలు కూడా పక్క పక్కనే పెట్టుకున్నావు. ఒక దాని మీద బాధను రాశావు, ఇంకో సాడ్ అని రాశావు, మరొక పేపర్ మీద నీ యొక్క కోరిక ఏదైతే జరగాలని అనుకుంటున్నావో అది రాశావు. ఇప్పుడు 2 గ్లాసుల నీరును 2 గ్లాసులు తీసుకో. ఒక గ్లాసులో నీకు గుర్తుంచుకో, ఒక గ్లాసులోనే సగం వరకు నీటిని పోయి, ఆ నీటిని పోసిన గ్లాసుని పక్కన పెట్టు. మరొక గ్లాసు ఖాళీ గ్లాసు అంటే ఎంటీ గ్లాస్ తీసుకోవాలి. అందులో నీరు ఉండకూడదు. ఒక గ్లాసులోనే సగం వరకు నీరు ఉండాలి. మరొక గ్లాసు ఎంటీ గ్లాస్ అంటే ఖాళీ గ్లాస్ తీసుకోవాలి. ఇప్పుడు నీరు ఉన్న గ్లాసు మీద మొదటి పేపర్ నువ్వు ఏదైతే రాసావో ఎస్ఏడి సాడ్ అని చెప్పి ఆ గ్లాస్ మీద ఆ సాడ్ అనే పేపర్ని అతికించు. నీవు నీటితో కాస్త తడి చేసి అతికించినా లేదంటే ఏదైనా గమ్ము రాసి అతికించినా కానీ ఆ నీటి ఉన్న గ్లాసు మీద పై భాగంలో మనం ఏ చేత్తో అయితే గ్లాస్ని ఏ భాగంలో అయితే పట్టుకుంటామో ఆ భాగంలో ఈ కాగితాన్ని అతికించాలి. ఎస్ఈడి సాడ్ అన్న కాగితాన్ని అతికించాలి. ఇక రెండవ గ్లాస్ ఏదైతే ఖాళీ గ్లాస్ ఉందో ఆ ఖాళీ గ్లాస్ మీద నీ యొక్క కోరిక జరగాలి అని చెప్పి, అంటే నాకు 20 లక్షలు దక్కాలి, లేదంటే నేను కోరుకున్న వ్యక్తితో నాకు పెళ్ళి జరగాలి, లేదా నా ఇల్లు అమ్ముడు పోవాలి, లేదా నేను కొత్త ఇల్లు కొనుక్కోవాలి, ఇలా నీ కోరిక ఏదైతే ఉందో నీ జీవితంలో దాని మిరాకిల్ జరిగి చాలు, లేదంటే నా ఆరోగ్యం చక్కగా బాగైపోవాలి, అలా ఏ కోరిక అయితే కానీ ఒక్కటే రాయాలి. అది రాసి అది ఖాళీ గ్లాస్ మీద అతికించుకోవాలి. ఆ గ్లాసులో నీరు ఉండకూడదు. మొదటి గ్లాసులో నీరు ఉన్న దాని మీద సాడ్ అని అతికించాలి. నీరు లేని దాంట్లో దాని మీదనేమో నీ యొక్క కోరికని అతికించాలి. ఇలా రెండు పేపర్లు అతికించిన తర్వాత రెండు చేతులతో రెండు గ్లాసులు పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత సాడ్ అనే గ్లాసులో ఉన్న నీటిని తీసి నీ కోరిక రాసిన గ్లాసులోకి పోయాలి. పోసిన తర్వాత ఆ సాడ్ అనే గ్లాసును పక్కన పెట్టేసి నీ యొక్క కోరిక నెరవేరినట్లుగా విశ్వానికి నీవు ధన్యవాదాలు చెప్పాలి. అంటే నాకు 20 లక్షలు అందినందుకు నేను సంతోషంగా ఉన్నాను, నేను ఆనందంగా ఉన్నానని చెప్పి నీవు ఆ నీటిని పట్టుకొని నీ మనసులో కోరిక మరొకసారి నెరవేరిపోతే నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో అంత సంతోషాన్ని నీ మనసులో వ్యక్తపరచుకొని ఆ ఎనర్జీని నీ మనసులో నింపుకొని ఆనందంగా నీవు విశ్వానికి లేదంటే బాబా గారికి కృతజ్ఞతలు చెప్పుకొని తర్వాత కళ్ళు తెరిచి ఆ నీటిని మొత్తాన్ని కూడా తాగేయాలి. అంటే నీ కోరిక జరిగిపోయింది అని చెప్పి భావించి నువ్వు సాడ్ అనే గ్లాసులో నుంచి పోసిన నీటిని మొత్తాన్ని కూడా ఈ కోరిక నెరవేరింది అన్న గ్లాస్తో తాగేసేయాలన్నమాట. ఈ విధానంగా రేపు గురువారం రోజు నీవు పూజా సమయంలో కానీ, లేదంటే అసలు సంధ్యావేళ 6 గంటల సమయంలో కానీ, లేదంటే రాత్రి 8 గంటల సమయంలో కానీ, ఈ 3 సమయాల్లో అంటే 3 పూజ చేసిన తర్వాత 12 గంటల్లోపు ఏ సమయంలోనైనా కానీ, లేదంటే 6 నుంచి 8.5 గంటల్లోపు ఏ సమయంలోనైనా కానీ ఈ విధానంగా కనుక నువ్వు చేసుకున్నట్లయితే రేపు గురువారం రోజు తప్పకుండా నీవు తీరనే తీరదు, నా జీవితంలో జరగనే జరగదు, ఇక నా జీవితంలో ఇక అస్సలు ఇది ఎప్పటికీ జరగదు, నా ప్రయత్నం వృధా, నా ఆశ వృధా, నేను ఎన్ని కలలు కన్నా కూడా బూడిదలో పోసిన పన్నీరే అని చెప్పి అనుకుంటున్నాను. కోరిక ఏదైతే ఉంటుందో అటువంటి మిరాకిల్ కోరికలు రాసి కనుక నువ్వు ఈ ప్రయోగాన్ని చేస్తే తప్పకుండా 24 గంటల్లో అంటే నువ్వు చేసిన సమయం నుంచి మళ్ళీ 24 గంటల లోపు నీకు తప్పకుండా ఆ సమస్య అనేది నీకు భగవంతుడు దారి చూపిస్తాడు, ఆ కోరిక తీరే మార్గాన్ని చూపిస్తాడు. ఇది మాత్రం వాస్తవంగా జరిగినది. చాలా మంది కూడా అద్భుతాన్ని చూశారు, చాలా మందికి కూడా ఇది మిరాకిల్గా వర్క్ అయింది. కనుక ఈరోజు ఈ సందేశాన్ని బాబాగారు మీకు అందించాలి అని చెప్పి ఉద్దేశంతో మీ ముందుకు వచ్చారు. తప్పకుండా రేపు గురువారం రోజు ఈ యొక్క పరిష్కార మార్గాన్ని, సమస్యలకు, మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కార మార్గాన్ని భగవంతుడు మీకు చూపించాడు. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఈ చిన్న పని చేసి మీ బాధల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందుకు వెళ్ళండి. ఒకవేళ మీ భర్త తిరిగి రావాలి అని కూడా మీరు ఆ పేపర్ మీద రాసుకోవచ్చు. మీ భర్త మారాలి అని కూడా ఆ పేపర్ మీద రాసుకోవచ్చు. మా ఇద్దరి మధ్య బంధం అనేది బలంగా ఉండాలని చెప్పి ఈ కాగితం మీద రాసుకోవచ్చు. ఏదేమైనా కానీ మిరాకిల్గా మా జీవితంలో జరగాలి అని చెప్పి ఒక సందేశాన్ని మీరు ఆ పేపర్ మీద రాసుకొని చూడండి. మీకు మహా అద్భుతం అనేది 24 గంటల్లో జరిగి తీరుతుంది. మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. మరొకసారి చెప్తున్నది ఏంటంటే బిడ్డ, ఫస్ట్ నువ్వు 2 కాగితాలను తీసుకో. అంటే 2 కాగితపు చీటీలను, అంటే 2 ముక్కలుగా తీసుకో. ఒకటి చీటీ మీద నీవిప్పుడు బాధలో ఉన్నావా, సంతోషంగా ఉన్నావా అంటే, నీవు బాధలో ఉంటే SAD sad అని, లేదంటే బాధ అని తెలుగులో రాయి. లేదు నువ్వు సంతోషంగా ఉన్నావు అంటే గనక హ్యాపీ లేదంటే తెలుగులో సంతోషం అని రాయి. అలా ఒక్క చీటీ మీదే నీవిప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నావో అది రాయి. నాకు తెలిసి నీవిప్పుడు బాధలోనే ఉంటావు, ఎందుకంటే నీ యొక్క కార్యం జరగలేదు కాబట్టి. ఇక నీవు నీ యొక్క బాధ అంటే సాడ్ అని చెప్పి కాగితం మీద రాసుకున్నావు కదా, ఆ కాగితాన్ని పక్కన పెట్టేసేసేయ్. ఇక రెండవ కాగితాన్ని తీసుకో, అంటే రెండవ పేపర్ ముక్కను తీసుకొని ఆ పేపర్ ముక్క మీద ఏదైతే నీ జీవితంలో మిరాకిల్లా జరిగితే నీవు సంతోషంగా ఉంటావో అనే మాటని అక్కడ రాయి. అంటే నా జీవితంలో 24 లక్షలు నాకు గనక అందాయి అంటే నా సమస్యల నుంచి నాకు అప్పుల నుంచి బయటపడి ఆనందంగా ఉంటాను అని చెప్పి ఇంకొక కాగితం మీద రాయి. లేదా నీ కోరిక ఏదైనా రాసుకోవచ్చు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలి.